Welcome back to our channel Poojajanusisters eight six eight six. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందు వీడియోలో చూసే ఉంటారు, అత్తమ్మ వాళ్ళు అయితే వచ్చేసాను నేను ఇంటికి. ఇక్కడ ఎందుకు వచ్చాను అంటే అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ అయితే జరుగుతుంది ఊర్లో. త్రీ డేస్ ఫెస్టివల్ అనమాట. కంటిన్యూషన్గా ఉంటుంది, త్రీ డేస్ నాన్ స్టాప్గా. కొత్తగా గుడి కట్టారు. సో ఇక్కడ తాటాకులతో పందిరి వేసి పూజలు అయితే స్టార్ట్ చేశారనమాట. ఇది డే వన్. హోమాలకు కూడా సిద్ధం చేశారు. అంగరంగ వైభవంగా అయితే ఊర్లో ఫెస్టివల్ అయితే త్రీ డేస్ కంటిన్యూషన్గా జరుగుతుంది. ఎంతోమంది బ్రాహ్మణులు కూడా వచ్చారనమాట. వీళ్ళు పీటల మీద అయితే కూర్చున్నారు కొంతమంది ఊరి పెద్దలు అయితే. ఎంతోమంది బ్రాహ్మణులు అయితే వచ్చారు. మార్నింగ్ నుంచి నైట్ దాకా మంత్రాలు చదువుతూనే ఉంటారు, చదువుతూనే ఉంటారు, హోమాలు చేస్తూనే ఉంటారు. సో హోమం మీద కూర్చునే వాళ్ళు ఎవరైనా కూర్చోవచ్చు. చూశారు కదా, జనాలు అయితే చాలా మంది వచ్చారు. 1st day కాబట్టి ఇది మార్నింగ్ అనమాట, అందుకే కొంతమందే కనిపించారు. నేను కూడా వచ్చేసాను రెడీ అయ్యి. ఈ వీడియో క్లిప్ మాత్రం మా పాపనే షూట్ చేస్తుంది. నేను పూజలో ఉంటున్నాను, చూస్తూ ఉంటాను. ఈ వీడియోస్ అన్నీ మా పాపనే షూట్ చేస్తుంటుంది. చూసారు కదా, పెద్ద పెద్ద ఫ్యాన్లు కూడా తయారు చేసి పెట్టేశారు. ఇక్కడ హోమం కూడా ముగ్గులేసి రెడీ చేశారు. ఇంకా వేస్తూనే ఉన్నారు. కొన్ని హోమాలు కూడా తయారు చేస్తున్నారు. ఇక్కడైతే ముగ్గులైతే వేసేయటం ఫినిష్ అయిపోయింది. చూడండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. తాటాకులతోటి పందిరైతే వేసేసారు. చూడండి ఎంత చక్కగా తయారు చేశారో. ఫ్యాన్లు ఒక సైడు, వచ్చిపోయేటోళ్ళు. ఎ- ఎండాకాలం కదా, కొంచెం వేడి తగలకుండా ఉండటానికి పెద్ద పెద్ద కూలర్లు అయితే పెట్టించేశారు. ఇక్కడ గుడి అన్నమాట. మార్నింగ్ టైం అయితే హోమాలు చేసేసారు. ఇక్కడ నైట్ టైం టెంపుల్ అని చెప్పా కదా, ఇదే టెంపుల్. నైట్ టైం అయితే రెండు పూట్ల భోజనాలు అనమాట. మధ్యాహ్నం నైట్ రెండు పూట్ల భోజనాలు అయితే నడుస్తుంటాయి. హోమాలు కూడా ఆఫ్టర్నూను స్టార్ట్ చేశారు. ఇప్పుడు రన్ అవుతున్నాయి చూడండి. హోమాలు కూడా చేస్తున్నారు పూజ మీద కూర్చునే వాళ్ళు పీటల మీద. నాన్ స్టాప్గా మార్నింగ్ నుంచి నైట్ దాకా మంత్రాలు చదువుతూనే ఉంటారు బ్రాహ్మణులందరూ. ఎంతోమంది వచ్చారు బ్రాహ్మణులు, బయట నుంచి పిలిపించారనమాట ప్రత్యేకంగా అమ్మవారి విగ్రహం ప్రతిష్ఠ కోసము. జనాలైతే చాలా మంది వచ్చారు. అంటే ఊర్లో వాళ్ళే కాదు, ఈ ఫెస్టివల్కి బయట నుంచి పిలిపించుకొని చుట్టాలని పిలుచుకొని బట్టలు పెట్టుకోవటానికి కూడా ఊర్లో ఫెస్టివల్ జరుగుతుంది, బట్టలు పెట్టుతాము రండి అని ఆడపిల్లల్ని కానీ కోడల్ని కానీ ఆడపిల్లల్ని ఇంకా చుట్టాలు ఎవరున్నా సరే పిలుచుకొని ఇలా బట్టలు పెడతారనమాట. సో థర్డ్ డే అయితే విగ్రహ ప్రతిష్ఠ అయిపోయిన తర్వాత బట్టలు పెట్టుకుంటారు ఆడపిల్లలకి కూడా. సో ఇదైతే 1st day. చూసారు కదా, హోమం అయితే జరుగుతుంది. మంత్రాలు అయితే నాన్ స్టాప్గా జరుగుతూనే ఉన్నాయి. ఇవన్నీ మీకు వినిపించకూడదు అంటే యూట్యూబ్ కదా, యూట్యూబ్లో వాయిస్ ఓవర్ ఏది లేకుండా అన్నీ మ్యూట్ చేసి నా వాయిస్తో అయితే మీకు చెప్తున్నాను. మంత్రాలు, పాటలు, కొన్ని కొన్ని పాటలు కూడా వస్తాయన్నమాట మధ్య మధ్యలో. అవన్నీ యూట్యూబ్లో అలౌ లేదు కాబట్టి అన్నీ మ్యూట్ చేసి జస్ట్ వీడియో మాత్రమే మీకు చూపిస్తున్నాను. నా వాయిస్తోనే నేను చెప్తున్నాను. అందరూ దేవుడికి మొక్కోండి. అమ్మవారి అనుగ్రహం మీ మీద కూడా ఉండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ హోమం అయితే అయిపోయింది. ఇది నైట్ టైం భోజనాలు అనమాట. మధ్యాహ్నం భోజనాలు కూడా త్రీ డేస్ నాన్ స్టాప్గా నైట్ అయితే భోజనాలు అయితే చేస్తున్నాం మేము. ఇక్కడ చాలామంది చాలామంది అయితే వచ్చారు. చుట్టుపక్క ఊర్ల వాళ్ళు కూడా వచ్చారు. ఇక్కడ వేరే వాళ్ళు వీడియో అయితే తీసి పెట్టారనమాట. నా పక్కన ఉన్న అమ్మాయి మా మేనత్త కోడలు, పెద్ద కోడలు. మా చిన్నమ్మాయి అంటే మా చెల్లి అనమాట. మా చెల్లి మా మేనత్త కొడుకే ఇచ్చాము. తిని తోడుకోడలు అనమాట. అలా ఇక్కడ చాలామంది చూసారా భోజనాలు ఎలా రన్ అవుతున్నాయో. ఇక్కడ భోజనాలు అయితే చేసేసాము. వీళ్ళందరూ నా వెనకాల ఒక అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి మా చిన్న మామయ్య కోడలు అనమాట. పెద్ద మామయ్య మా మామయ్య, చిన్న మామయ్య వాళ్ళ మామయ్య అనమాట. అట్లా మేము తోడుకోళ్ళు. చూసారు కదా, ఫుడ్ తినేసి అయితే వచ్చాము. మళ్ళీ కూర్చున్నాము. హోమం అయితే ఫినిష్ అయిపోయింది. అందరు భోజనాలకైతే వెళ్ళారు. బ్రాహ్మణులు కూడా కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటున్నారనమాట. హోమం అయితే అయిపోయింది. ఇంకా మంత్రాలు అయితే నడుస్తూనే ఉన్నాయి, నాన్ స్టాప్గా నడుస్తూనే ఉన్నాయి. లెవెన్ అవుతుంది అనమాట మొత్తం పూజ కంప్లీట్ అయ్యేసరికి లెవెన్ అవుతుంది. ఇప్పుడే ఫుడ్ తినేసి కొంచెం సేపు అయితే రెస్ట్ తీసుకుంటున్నారు. హోమాలు అయితే కంప్లీట్ అయిపోయాయి 1st day. చాలా చక్కగా అయితే పందిరి అయితే తయారు చేశారు. ఇక్కడ పూజ చేయించుకునే వాళ్ళు నాన్ స్టాప్గా రన్ అవుతూనే ఉన్నాయి. హోమం కూడా దండం పెట్టేసుకోండి. చాలా చక్కగా అయితే 1st day పూజ కంప్లీట్ అయిపోయింది, హోమం పూజ. కానీ పీటల మీద కూర్చున్న వాళ్ళు మాత్రం పూజ కంప్లీట్ కాలేదు. మొత్తం ఫినిష్ అయ్యేసరికి లెవెన్ అవుతుంది. నైట్ టైం లెవెన్ అవుతుంది. ఎర్లీ మార్నింగ్ సెవెన్కి సిక్స్ థర్టీ కల్లా స్టార్ట్ అవుతుంది. నైట్ లెవెన్ అయితే అవుతుందన్నమాట. కంప్లీట్గా నాన్ స్టాప్గా త్రీ డేస్ ఫెస్టివల్ అయితే అంగరంగ వైభవంగా అయితే ఊర్లో జరుగుతుంది. అమ్మవారి ప్రతిష్ఠ మాత్రం మూడో రోజే ప్రతిష్ఠిస్తారు. టెంపుల్ అయితే కొత్తగా కట్టారనమాట. చూసారు కదా, పీటల మీద కూర్చున్న పెద్దవాళ్ళు వీళ్ళేను. ఇక్కడ మంత్రాలు అయితే చదువుతూ ఉన్నారు బ్రాహ్మణులు. ఎంతోమంది బ్రాహ్మణులు అయితే విచ్చేస్తున్నారు, ఊరికి తీసుకొచ్చారు. చాలా చక్కగా అయితే సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. ఇంకా భోజనాలకు వెళ్ళారు కాబట్టి ఇంకా జనాలు కనిపించట్లేదు. అక్కడక్కడ కొంతమంది వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. భోజనాలు తిన్న వాళ్ళు మళ్ళీ వచ్చి కూర్చుంటారు. అంత చాలా చక్కగా అయితే ప్రశాంతంగా పీస్ఫుల్గా అయితే ఉంటుందన్నమాట.
పంతులు గారు కానీ మంత్రాలు చదువుతూ ఉంటే నాన్ స్టాప్గా అనేసరికి కొంచెం పీస్ఫుల్గా కూడా ఉంటుంది. అంటే గుడికి వెళ్ళి మనం ఒకటి రెండు గంటలు ఉండేదానికంటే కూడా ఒకటి రెండు గంటలే ఉంటాం, అంతకు మించి ఎక్కువ ఉండం కదా. సో ఇలా నాన్ స్టాప్గా దేవుడి దగ్గరే ఉండి మనం మనసు ప్రశాంతంగా ఉండటానికి ఒకటి రెండు గంటలు గుడికైతే వెళ్ళొస్తాం కదా. సో ఇలా నాన్ స్టాప్గా మూడు రోజులైతే మనం ఈ అమ్మవారి విగ్రహ ప్రతిష్ట ఫెస్టివల్ అయితే జరుపుకుంటున్నాము. టెంపుల్ అయితే ఇదే అనమాట. టెంపుల్ అయితే చాలా చక్కగా అయితే కట్టారు. అంటే అంతకుముందు చిన్న టెంపుల్ అయితే ఉండేది, ఒక చిన్న ఒక రూమ్ లాగా ఉండేది. ఇప్పుడు ఆ టెంపుల్ కాకుండా పెద్ద గుడిలాగా అయితే కట్టించారు కొత్తగా. ఇలా గేట్లు లాగా అటు ఇటు వచ్చిపోయేటోళ్ళందరికీ వీలుగా ఉండటానికి గేట్లు కూడా చాలా చక్కగా అయితే పెట్టారు. చూశారు కదా, కలర్ఫుల్గా చాలా అందంగా ఉంది టెంపుల్ కూడా. వచ్చిన వాళ్ళు కూర్చోవటానికి సీట్లు కూడా ప్రిపరేషన్ అయితే. ఇది బ్యాక్ సైడ్ అనమాట, టెంపుల్ బ్యాక్ సైడ్. అసలు నాన్ స్టాప్గా జరుగుతూనే ఉంటాయి అన్నమాట. జనాలు వచ్చిపోతూ ఉంటారు, ఫుడ్ తినే వాళ్ళ ఫుడ్. ఇక్కడ చూశారు కదా, లెవెన్ అయితే అయిందనమాట ఈ టైంకి. లెవెన్ అయినా సరే నైటు పూజలు మాత్రం ఆగలేదు. పూజ చేయించుకునే వాళ్ళు చేయించుకుంటూనే ఉన్నారు. హోమం అయితే 1st day complete అయిపోయింది. ద్వారబంధాలు కూడా చాలా చక్కగా ప్రిపరేషన్ అయితే చేశారు. అటు ఇటు అంటే నాలుగు దిక్కులు నాలుగు వైపులు అంటారు కదా, అలా ద్వారబంధాలు కూడా తయారు చేపించారు. ఇక్కడ ఫుడ్ అయితే తినేసి మేము లెవెన్ అయితే అయిపోయింది అనమాట, వెళ్ళిపోతున్నాము ఇంటికి. చూసారా, దారి నుంచి మొత్తం టెంపుల్ దాకా అయితే ఇలా బల్బ్స్ తోటి కలర్ డెకరేషన్ అయితే చేశారనమాట. మెయిన్ రోడ్ నుంచి లోపల దాకా ఉంటుందన్నమాట. ఆ టెంపుల్ దాకా ఈ డెకరేషన్ అయితే ఉంటుంది. ఇక్కడ ఫినిష్ అయిపోయింది. ఈ శారీ కట్టుకున్న ఆమె మా తోడుకోడలు అనమాట. ఈ చిన్న మామయ్య కూతురు, తిను మా పక్కనే చేయేసా కదా, తను నా ఫ్రెండ్ అనమాట. ఇలా ఊర్లోకి వెళ్తే చాలా మంది ఫ్రెండ్స్ అయితే ఉంటారు. ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాము ఫుడ్ తినేసి. 1st day సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయిపోయింది. ఫైనల్గా మార్నింగ్ నుంచి నైట్ దాకా 1st day complete అయితే చేసేసుకున్నాము. 1st day festival అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా టైర్డ్ అయిపోయాం ఇంటికి వచ్చేసరికి. పిల్లలు, నేను, అందరూ ఫ్రెండ్స్ని కలిసి, ఫ్యామిలీని కలిసి చాలా సరదాగా అయితే ఎంజాయ్ చేసాము 1st day అమ్మవారి దయతో. Thank you for watching. Subscribe. Bye.